ప్రత్యక్ష రాజకీయాల్లో కవిత ఒకసారి ఆల్రెడీ ఓడిపోయింది, మరొకసారి ఎమ్మెల్సీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఢిల్లీలో అన్ని రోజులు లిక్కర్ స్కామ్ ఆరోపణలు ఎదుర్కొని జైల్లో మగ్గిన తర్వాత ఇవాళ తెలంగాణ ప్రజానీకం రాజకీయంగా ప్రత్యక్షంగా ఆమె పోరాట యోధురాలుగా వస్తే స్వీకరించే అవకాశాలు ఉన్నాయా, లేదంటే కనుక ఆ ముద్ర ఇంకా అట్లే ఉంటుందా ఆమె మీద?
సార్, ఇప్పుడు రాజకీయాలలో నేరాలు ఘోరాలకు సంబంధించిన విషయంలో అవి చట్టబద్ధమా చట్ట వ్యతిరేకమా ఏమిటనేది కోర్టులు తేలుస్తాయి. మనం తేల్చడానికి సాధ్యం కాదు. ఇప్పుడు ఇదే లిక్కర్ స్కామ్లో ఎవరు ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ జైలుకు పోయాడు, మనకు తెలుసు. ఇంకేదో కేసులో ఇప్పుడు ముఖ్యమంత్రి అవుతున్న జార్ఖండ్ హేమంత్ సోరెన్ జైలుకు పోయి వచ్చాడు. అండ్ కనిమొళి జైలుకి పోయి వచ్చింది. ఇప్పుడు కవిత కూడా ఒక ఇష్యూలో.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన కేసులు ఏవి తేల్లా ఇప్పుడు దాకా.
నేనేమంటున్నానండి, ఇప్పుడు ఈ కేసెస్ అన్నీ కూడా రాజకీయ నాయకులపైన పెడుతున్న కేసులు, పెట్టిన కేసులు, వీటి వెనుక ఉన్న నేపథ్యం, వీటి వెనుక ఉన్న క్రెడిబిలిటీ, వీటి వెనుక ఉన్న క్రెడెన్షియల్స్ అండ్ వీటికి ఉన్న విశ్వసనీయత, వీటికున్న ఇంకా ఆధారాలు, ఇవన్నీ కూడా కోర్టులలో ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నోటు నోటు నోటుకు నోటుకు ఓటు అంటే ఓటుకు నోట నోటుకు ఓట ఓటుకు నోటు కేసు, రైట్.
కోర్టుకు నోటు కేసు,
ఆ కేసు కూడా కోర్టులో నడుస్తుంది. సో ఇప్పుడు రైట్ now ఏ కేసు అయినా సరే మన ఇండియన్ పాలిటిక్స్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటంటే అంటిల్ అన్లెస్ కేసు ప్రూవ్ అయ్యేదాకా అందులో ఉన్న వ్యక్తి నిందితుడు మాత్రమే. సో now MLC కవిత గారు కూడా నిందితురాలు మాత్రమే, ఆమెను నేరస్తురాలుగా అనడానికి లేదు. ఓకే, ఇది రాజ్యాంగం ప్రకారం చెప్తున్నాను నేను, కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా దాని ప్రకారమే ఇదంతా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆమె జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె మొత్తం మీద మళ్ళీ పాలిటిక్స్లో క్రియాశీల క్రియాశీలంగా పనిచేయాలని ఆమె అనుకున్నట్టుగా మనకు గడిచిన మూడు నాలుగు రోజుల నుంచి వస్తున్న వార్తా కథనాలు అండ్ న్యూస్ ఇదంతా అయితే ఆమె యాక్టివిటీస్, మీటింగ్స్ వగైరా చూస్తుంటే ఖచ్చితంగా ఆమె తెలంగాణ రాజకీయాల క్రియాశీల పాత్ర పోషించాలని అనుకుంటున్నట్టుగా కనిపిస్తోంది.
ఆమె యాక్టివిటీస్ చూస్తుంటే కూడా.
దీని వెనుక ఖచ్చితంగా తండ్రి పాత్ర కూడా ఉండి ఉండాలి.
కానీ ఏకంగా కొన్ని ఛానల్స్లో కొన్ని వార్తా కథనాలు చూస్తే ఏకంగా సీఎం అభ్యర్థిగా కవిత అని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు సీఎం అభ్యర్థి అనేది KCR బతికున్నంత కాలం KCR మినహా మరొకరు కారండి. అది కవితనా, కేటీఆరా, హరీషా, ఇంకోలా ఇంకోలా నేను చెప్పను. కానీ కేటీ KCR అంటే అన్లెస్ పాప ఆయన చనిపోవాలని మనం అనట్లేదు. ఆయన అంటే ఎవరికైనా ఒక లైఫ్ లైఫ్ స్పాన్ ఉంటుంది కదా. సో అన్ చివరి దాకా కూడా ఆయన ఆఖరి శ్వాస వరకు కూడా నాకు తెలిసి తెలంగాణలో మళ్ళీ అధికారంలో టీఆర్ఎస్ వస్తే, బీఆర్ఎస్ వస్తే కూడా KCR సీఎం అవుతాడు తప్ప ఎవరు ఎన్ని రకాలుగా ఇప్పుడు కవితకు మద్దతుదారులు ఉంటారు, కేటీఆర్కు మద్దతుదారులు ఉంటారు, హరీష్కు మద్దతుదారులు కొంతమంది ఉండొచ్చు. కే కవిత ముఖ్యమంత్రి అభ్యర్థిగా రేపు ఎమర్జీ అవకాశం ఉందనో, ఎలక్షన్స్ నాటికి ఆమె మళ్ళీ ఏమంటాం వీళ్ళందరినీ వెనక్కి బెంచ్లోకి నెట్టి పారేసి ఆమె సీఎం క్యాండిడేట్ అవుతారనో అనుకోవడానికి లేదండి. ఇవన్నీ కూడా పుక్కిడి పురాణాల కథలు ఇవన్నీ. ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పాను ఫస్ట్, KCR ఆయన ఉన్నంత వరకు ఆయన సీఎం, ఆయనే పార్టీ ప్రెసిడెంట్,
ఆయన కనుసన్నల్లోనే స్టోరీ మొత్తం జరుగుతుంది.
ఆయన కనుసన్నల్లోనే మొత్తం వ్యవహారం నడుస్తుందండి. ఆయన ఏకవీర ఆ పార్టీలో, ఆయన ఏం చెప్తే అదే, ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే నిజం, ఆయన ఆయన మునిగిందే గంగా, ఇది అంటారు కదా ఆ రకంగా. అటువంటప్పుడు కవితను మరొకరినో ఇవాళ మనం అనుకుంటే కూడా, ఇది రేపు క్యాండిడేట్ సీఎం క్యాండిడేట్ అనుకుంటే కూడా, ఆ మధ్య మీరు చూసారు తెలంగాణ భవన్కు కేటీఆర్ వచ్చినప్పుడు ఆయన అభిమాన సంఘాలు ఉంటాయి కదా, అంటే పార్టీలో వాళ్ళంతా సీఎం సీఎం అని అదే ఇచ్చారు.
సీఎం సీఎం నినాదం చేసి
మీరు కూడా చూసారు చూసారా విజువల్స్? అంత అంటే అది అది వాళ్ళ పాపం ఒక విధేయత,
అది కూడా అది కూడా స్ట్రాటజీలో భాగమేనా?
అదొక విధేయత అండి. కావచ్చు, మేబీ అటు వ్యూహం లాగా కూడా అనుకోవచ్చు, కానీ వాస్తవం వేరు. ఇప్పుడు బయట జరుగుతున్న ప్రాపగండా వాస్తవం, ఈ రెండింటికి మధ్య చాలా చాలా తేడా ఉంటుంది. కవితను మనము ఈ రోజు నుంచే నవంబర్ ఇరవై ఆరు నుంచి కనుక మనం కవిత సీఎం క్యాండిడేట్ రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగినప్పుడు మళ్ళీ పార్టీ కనుక అధికారానికి వస్తే, బీఆర్ఎస్ అధికారానికి వస్తే కవిత సీఎం అని చెప్పడానికి ఎవరు సాహసించే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ KCR ఉన్నాడు అక్కడ. సో KCR అనే ఆ పర్టికులర్ ఏదైతే ఒక మనం లెజెండ్ అంటామా, లేకుంటే తెలంగాణకు సంబంధించినంత వరకు ఒక కీలకమైన రాజకీయ నాయకుడు, ఉద్దండు అంటామా, జాతి ఇది ఏమన్నా బాపు అనండి, జాతి పిత అనండి, ఏమనండి.
కొందరు అన్నట్టుగా జాతి జాతి పిత అందామా తెలంగాణ?
సో KCR మీద ఎన్ని నెగిటివ్ షేర్స్ ఉన్నా కూడా, ఆయన మీద ఎంత వ్యతిరేకత ఉన్నట్టుగా మనం అనుకున్నా కూడా, కేసీఆరే రేపు పొద్దున బయటకు వచ్చి ఆయన మళ్ళీ యాక్టివేట్ అయితే అది KCR చుట్టే మళ్ళీ తిరిగే అవకాశం ఉంది తప్ప కవిత చుట్టూ కేటీఆర్ చుట్టూ తిరిగే అవకాశం లేదు. మీరు చూడండి, జనవరిలో వస్తారని అంటున్నారు కదా, KCR జనవరిలో వస్తాడని కేటీఆర్ చెప్పారు. ఒకవేళ KCR వచ్చిన తర్వాత Telangana Politics KCR సెంటర్గా నడిచే అవకాశం ఉంది. రైట్ now KTR Harish చుట్టూ తిరుగుతోంది బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలన్నీ కూడా. ఇప్పుడు కవిత ఈ ముగ్గురు చుట్టూ బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలు తిరుగుతున్నాయి. రేపు KCR వచ్చిన తర్వాత KCR చుట్టూ తిరుగుతాయి. సో ఇప్పుడు KCR అండ్ రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది.
రాజకీయం.